Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ వాళ్ళు భోజనాల్లో పెట్టే cauliflower 65 ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ ఒక చిన్న కాలీఫ్లవర్ తీసుకొని చేత్తో కానీ నైఫ్తో కానీ అలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని వాటర్ పోసి హీట్ చేయాలి. హీట్ చేసిన తర్వాత ఈ పీసులు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఒక 50% బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో తీసి అన్నీ పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువైతే మొత్తం గుజ్జు గుజ్జు అవుతుందండి. ఒక 50% బాయిల్ చేసుకొని అలా మొత్తం ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 టీ స్పూన్లు మైదా, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టీ స్పూన్ బియ్యం పిండి, 1 టీ స్పూన్ శనగపిండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, రుచికి సరిపడా కొంచెం సాల్టు, కొంచెం ఫుడ్ కలర్. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే వేసాను. కొంచెం వాటర్ పోసుకొని కొంచెం కొంచెం అలా పకోడీ పిండిలాగా అలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకుండా అలా కలుపుకుంటే సరిపోతుంది. దాంట్లో బాయిల్ చేసిన పీసులు వేసుకొని ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ పోసి బాగా హీట్ అయిన తర్వాత అలా ఒక్కొక్కటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గెంటెతో అటు ఇటు తిప్పుతూ బాగా క్రిస్పీగా అలా వేయించుకోవాలి. అలా ఫ్రై చేసుకొని మొత్తం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలా మొత్తాన్ని అదేవిధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిపోయిన పిండిలో కొంచెం జీడిపప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని కలుపుకొని లాస్ట్ ఆయిల్ వేసుకొని బాగా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వాటిని ఆ గోబీలో వేసుకోవాలి. వేసుకొని సర్వ్ చేసుకొని తినటమే అంతే. చాలా సింపుల్గా మనం Gobi 65 ఇంట్లోనే చేసుకోవచ్చండి. బయట క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అదేవిధంగా గోబీ 65ని ఇంట్లోనే చేసుకోవచ్చండి.